మన ఇబ్రహీంపట్నం మండల్.
చేయాలి, చేయాలి. రైతుల ఐక్యత! మెట్పల్లి డివిజన్ రైతుల ఐక్యత! మెట్పల్లి డివిజన్ రైతుల ఐక్యత! అఖిలపక్ష రైతుల ఐక్యత! రైతు లేనిదే కావాలి, కావాలి.
మళ్ళీ ఇప్పుడేమంటుండు? ఆ దొడ్డలకి ఇయ్య, సన్న పడ్లకి ఇస్తా అంటుండు. సన్న పడ్లకు రైస్ మిల్ వాళ్ళు ఇస్తారు.
రైతు లేనిదే, రైతు లేనిదే, షరతు లేని రుణమాఫీ వెంటనే, షరతు లేని రుణమాఫీని వెంటనే చేయాలి, చేయాలి.
అమలు చేయాలి.
మొత్తం అందరి రైతుల ఆవేదన చెప్పిండు. మరి అట్లాగే ముఖ్యమంత్రి ఏ విషయము గవర్నమెంట్ మన కాళ్ళ దగ్గరికే వస్తుంది.
వరకు దయచేసి ఎండ ఎంత ఎండ కొట్టినా, కాళ్ళు కాలినా కింద మనకు కదిలేదు లేదని చెప్పి తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమం చేస్తున్నాం. కిసాన్ అయిపోతే ముందు జవాన్లను కలిసిన తర్వాతనే కిసాన్లను కలుస్తున్నాం కాబట్టి మాకు పూర్తి సహకారాలు అందించాలి సార్ ఇవాళ. ఎందుకంటే ఎంత ఎండ కొట్టినా, ఇన్ని డిగ్రీల ఎండలలో కూడా మేము పని చేస్తాం. ఇప్పుడు ఎండలైనా పోకుంటాం, పనైనా చేస్తాం, ధర్నా అయినా చేస్తాం. కాబట్టి కొంచెం సమయం ఇవ్వాలి మాకు. ఎన్నో కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రైతాంగాన్ని పూర్తిగా దగా చేస్తా ఉన్నది. మనకి ఏవో బాసలు చేసిండు, అక్కడ పోయి జోగులాంబ మీద పెట్టిండు, ఇక్కడికి వస్తే బాసర తల్లి మీద పెట్టిండు. ఏ జిల్లాకు పోతే ఆ జిల్లాల దేవుళ్ళ మీద పెట్టిండు. పెట్టిండో పెట్టలేదా అన్న? అసలు దేశంలో భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి దేవుళ్ళ మీద ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి ఉన్నాడా? ఉన్నాడా? ఉన్న ఒక్క ముఖ్యమంత్రి ఎవరు?
మరి ఆ దేవుళ్ళందరూ ఎటుపోయారు? ఆ భాషలన్నీ ఏమైనాయి? ఇలా మనం రైతాంగం అంతా కష్టపడి పనిచేసుకున్న వాళ్ళం. ఇవాళ ఎండలు కొడుతున్నాయి, మక్క వారించే పరిస్థితి. మనం మక్కలు వారించుకునే వాళ్ళం రోడ్ల మీద వచ్చినామంటే ఈ పరిస్థితి ఎందుకు తెచ్చిండో మనందరికీ తెలుసు. ఇలా ఇంటింటికి సర్వే అంటున్నారు. మాకు లోన్ ఇచ్చేటప్పుడే బ్యాంకు వాళ్ళు మా దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర 50 సంతకాలు తీసుకున్నారు. తీసుకున్నారు లేదే? జమాది కూడా 20 సంతకాలు తీసుకుంటారు. పేజీకి 3, పేజీకి 3 చొప్పున. మళ్ళీ నువ్వు సర్వే చేసేది నాకు అర్థం కాదు. ఇంకా నువ్వు మళ్ళీ సర్వే చేసేది ఏమున్నది? నాకు భూమి ఉంటేనే, నాకు ఆధార్ కార్డు ఉంటేనే, నాకు పట్ట భూమి ఉంటేనే బ్యాంకు వాళ్ళు నాకు 2 లక్షల రుణం ఆపించిండు. ఇవన్నీ నేను బ్యాంకు వాళ్ళు ఇచ్చారా మనకు రుణమాఫీ? మరి ఇలా మనం నువ్వు సర్వే చేసేది ఏమున్నది అంటే కేవలం కాలయాపన చేస్తున్నావు, కళ్ళబొల్లి కబుర్లు చెప్తున్నావు. రైతులందరి చెవులల్లో పెద్ద పెద్ద పువ్వులు పెట్టినావు. ఇవాళ రుణమాఫీ ఏం చేసావయ్యా నువ్వు? కేవలం చాలా మంది 25% మందికి మాత్రమే వచ్చినాయి. 2 లక్షలు నా ఊర్లో, నా ఊరికి రా, ఊర్ల గ్రామానికి ఇవరకు 70 మంది, 78% మందికి లక్షల రుణమాఫీ కాలే. ఇంకా ఎందుకు కాలేవంటే పాపం చాలా మందికి రేషన్ కార్డులు లేవు. ఎందుకు లేవంటే ఆ రేషన్ కార్డులన్నీ పాపం.
ఈరోజు మేము ఇక్కడ మెట్పల్లిలో ధర్నా చేయడం జరిగింది. అఖిలపక్షం తరఫున రైతులం వచ్చి ధర్నా చేయడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు చెప్పారో రైతు రుణమాఫీ, ఆ రుణమాఫీ అనేది సక్రమంగా లేదు. వచ్చిన వాళ్ళకు మా దగ్గర కుటుంబాల కుటుంబానికి 5 లక్షలు వచ్చి రాని వాళ్ళకు అసలు 20,000 40,000 ఉన్న రాని సంఘటనలు ఉన్నాయి ఇక్కడ ఈ ప్రాంతంలో. అసలు రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు, బాసర అమ్మ మీద ప్రమాణం చేసి చెప్పిండు పార్లమెంట్ ఎలక్షన్లో గెలవడానికి. ఇప్పుడు ఈరోజు రైతులంతా రోడ్ల మీద ఇప్పటికి 2-3 సార్లు ధర్నా చేసినాం. ఏదో కొత్త యాప్లు అనుకుంటూ ఇచ్చేస్తుర్రు, రాని వాళ్లకు మేము ఇంటింటికి తిరుగుతామని తిరిగి చేస్తామని చెప్తున్నారు. అది ఎంతవరకు సఫలమైందో తెలియదు, కానీ రైతులను మాత్రం మేము ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మాకు ఈరోజు ఇప్పుడు పంటలు కోతగా మన పారించుడు వచ్చి వర్షాలు లేక పార్కం పారించుకుంటుంటే రైతుల మీద రోడ్ల పైన రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. రైతు భరోసా అనేది రైతు బంధు ఇప్పటికి ఎప్పుడో మాకు పంట మూమెంట్లో వచ్చేది, ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేది. ఇప్పుడు మా ఇంకో నెల రోజుల్లో వరి కానీ మక్కలు కానీ కోసే పరిస్థితి వస్తుంది. ఇప్పటికి మాకు రైతు భరోసా లేదు. దాంతోపాటు మంత్రుల కమిటీని వేసి ఉపసంఘం కమిటీని వేస్తూ కలాపం చేయడానికి వేసిర్రు. గవర్నమెంట్ పాలసీలు అనుకుంటే రైతులకు ఇంత ఇవ్వచ్చు అనుకొని మాకు రైతు బంధు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. అంతేగాని కాలయాపన కోసమే ఈరోజు ఉపసంఘం వేసి దాన్ని రైతు భరోసాని ఇప్పటికి కూడా ఇంప్లిమెంటేషన్ చేయక రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చింది. ఆ 3 చొప్పున 2 చొప్పున వడ్డీలు తెచ్చుకునే పరిస్థితి రైతులు ఇవాళ ఏర్పడుతుంది. అలాగే బోనస్ కూడా ఇస్తానని ఇవాళ సన్నబడ్లు అంటుండు. బయట మార్కెట్లో 3,000 ఉన్నది, 3,000కు 3 బోనస్ ఎట్లా ఇస్తారండి? 2,300 ఉన్న వడ్లకు 5,000 బోనస్ ఇస్తే 2,800 అవుతుంది. అటువంటి సన్నపుకి ఇస్తా అంటాడు. సన్నపు వచ్చేసి బయటనే 3,000 3,200 మార్కెట్లో ఉన్న తర్వాత బోనస్ ఎక్కడ? మాకు దొడ్డు వడ్లకు కూడా బోనస్ మీరు ఏదైతే ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిందో దాని ప్రకారం పోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఇది మా రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.